హాయ్ అండి, వెజ్ ఫ్రైడ్ రైస్ ఎటువంటి sauses లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. అలాగే మన వీడియోలోకి వెళ్ళే ముందు welcome to Divya dishes and creations. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని 2 పెద్ద సైజ్ టమోటాలు ముక్కల్లా కట్ చేసుకొని అందులో వేసుకొని వేయించుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మగ్గించుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది టమోటాలు. అలాగే అందులో 5 వెల్లుల్లి రెమ్మలు, 2 ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. 2 మినిట్స్ అలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అది చల్లారాక ఆ మిశ్రమాన్ని ఇలా మిక్సీ జార్లో తీసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత మరొక బాండీ పెట్టుకొని అందులో 4 to 5 tablespoons oil వేసుకొని అందులో కొద్దిగా జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. తర్వాత అందులో ఆనియన్స్, క్యాబేజ్, క్యాప్సికమ్ అలాగే క్యారెట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అందులోనే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ముందుగా పేస్ట్లో ఆల్రెడీ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాము, అందుకే ఇప్పుడు తక్కువగా వేసుకోవాలి. ఒకవేళ సరిపోతే కనుక మనం లాస్ట్లో అయితే యాడ్ చేసుకుందాం. మూత పెట్టి 2 to 3 minutes మగ్గించుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకొని కలుపుతూ ఉండాలి. తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. ఇది బాగా మగ్గిన తర్వాత అందులోనే రైస్ని యాడ్ చేసేసుకుందాం. రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆ గ్రేవీ అంతా రైస్కి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. సాల్ట్ తక్కువ అనిపిస్తే ఇప్పుడు యాడ్ చేసుకోండి. నాకైతే తక్కువ అనిపించింది, యాడ్ చేసుకున్నాను. రైస్ వేసుకున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో 2 మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.